మనం boiled eggs, omelette, egg fry, egg పులుసు, ఎగ్ బిర్యానీ అలా చెప్పుకుంటూ పోతే ఎగ్స్తో చాలా రెసిపీస్ ట్రై చేయొచ్చు మనము. Cheesy omelette, fluffy omelette, egg Maggi చెప్పుకుంటూ పోతే చాలానే వచ్చేస్తున్నాయి నాకు ఎగ్స్ తోటి. సో ఇవాళ మనం చేసుకునే recipe egg paratha. Hello all, welcome to one more mini vlog. ఇవాళ మా మదర్ స్టైల్లో egg parata చూద్దాం మనము. ఫస్ట్గా అయితే ఒక టూ ఎగ్స్ని బాయిల్ బీట్ చేసేసుకొని అందులో కొంచెం ఉప్పు కారం వేసుకొని బీట్ చేసేసుకోవాలి. కావాలంటే అందులో మీరు కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ కూడా వేసుకోవచ్చు హెల్త్ వైజ్గా ఆలోచిస్తే. అండ్ తర్వాత మనం చపాతీని ముందుగానే రౌండ్ చేసి పెట్టేసుకొని దాన్ని అటువైపు ఇటువైపు బాగా కాల్చుకొని దాంట్లో కొంచెం సైడ్కి హోల్ చేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అందులో వేసేసేయాలి. అండ్ మనం దాన్ని సెటిల్ అవ్వని వరకు వెయిట్ చేయాలి. ఇలా రో ముందుగానే ఫ్లిప్ చేసేసామంటే బయటికి ఇలా వచ్చేస్తుంది అనమాట మొత్తము. బట్ అది కూడా టేస్టీగానే ఉంటుంది అనుకోండి. యా, తర్వాత మనం మంచిగా కాల్చుకొని అటువైపు ఇటువైపు బాగా కాల్చేస్తే ఎంత tasty, simple, healthy, quick recipe.